క్యాంప్ కార్యాలయాలకు వెళ్లాలంటే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎందుకు భయపడిపోతున్నారు? అందులో ఎంటర్ అయ్యేందుకు ఎందుకు జంకుతున్నారు? ఆ భవనాల్లోకి వెళ్లేందుకు ఎమ్మెల్యేలు ముఖం చాటేయడం వెనుక అసలు కారణమేంటి? వాస్తు దోషమా లేక గత పాలకుల భవనాల్లో ఎందుకు ఉండాలనే ఉద్దేశమా?
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలు నిర్మించారు. అక్కడి నుంచే కార్యకలాపాలు సాగించారు. ప్రస్తుతం కూడా అవే క్యాంపు కార్యాలయాలను ఎమ్మెల్యేలు వినియోగిస్తున్నారు. అయితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని 3 సెగ్మెంట్లలో మాత్రం ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులు వెలవెలబోతున్నాయి. ఉమ్మడి జిల్లాలో బోధన్, నిజామాబాద్ రూరల్, ఎల్లారెడ్డి, జుక్కల్ నియోజకవర్గం పరిధిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలవగా కామారెడ్డి, ఆర్మూర్, నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గాలలో బీజేపీ అభ్యర్థులు, బాన్సువాడ, బాల్కొండలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు విజయం సాధించారు. అయితే నిజామాబాద్ జిల్లాలోని బోధన్, నిజామాబాద్ రూరల్, కామారెడ్డి జిల్లాలోని ఎల్లారెడ్డి నియోజకవర్గాల్లో క్యాంపు కార్యాలయాల వైపు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కన్నెత్తి చూడటం లేదు. అన్ని హంగులతో అత్యాధునిక డిజైన్లతో నిర్మించిన క్యాంపు కార్యాలయాలు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యేలు మాత్రం అక్కడకు వెళ్లడం లేదు. ఇలా ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయాల్లోకి వెళ్లకుండా ఉండడానికి సెంటిమెంట్లే కారణంగా తెలుస్తోంది. గత ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయంలో ఉండడం వల్లే ఓటమి చెందారని భావించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు క్యాంపు కార్యాలయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఆ వాస్తు ఎఫెక్ట్ ఎక్కడ తన మీదకు వస్తుందేమోనన్న ఉద్దేశంతో తాజా ఎమ్మెల్యేలు అందులోకి వెళ్లడానికి వెనక ముందు ఆలోచిస్తున్నారన్న టాక్ కాంగ్రెస్ పార్టీలో నడుస్తోంది. వాస్తు దోషం ఎఫెక్టుతో ఒకరు కార్యాలయానికి వచ్చేందుకు నో అంటుంటే మరొకరు మాత్రం దూరాభారం పేరుతో అందులోకి వెళ్లేందుకు వెనకడుగు వేస్తున్నారనే టాక్ ఉంది. కారణం ఏదైనా క్యాంపు కార్యాలయాలను వినియోగించుకోకపోవడంతో భవనాలు నిరుపయోగంగా పడి ఉన్నాయి. ప్రజలకు ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండేందుకే క్యాంపు కార్యాలయాలు ఏర్పాటు చేశారని అంటోన్న స్థానిక బీఆర్ఎస్ నేతలు కోట్ల వ్యయంతో నిర్మించిన భవనాలు వృధా అయిపోతున్నాయంటున్నారు.
ఆ క్యాంప్ ఆఫీసులను ఉపయోగించుకోవడం లేదు. అదేవిధంగా స్థానిక ప్రజలకు అందుబాటులో లేకపోవడం శోచనీయము. కోట్లు గడించి కట్టిన ఆ క్యాంప్ ఆఫీసులను దుర్వినియోగం చేయడము సరైంది కాదని చెప్తున్నాము. ఇక్కడైనా కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు కళ్ళు తెరిచి స్థానికంగా ఉన్న క్యాంప్ ఆఫీసులను ఉపయోగించుకొని ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుతున్నాం.
ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు వాడుకొని ప్రజలకు అందుబాటులో ఉంటే నిజంగా ప్రజల యొక్క కష్ట సుఖాలు తీరిపోతాయి. ఏదైతే ఉన్నటువంటి ఆ క్యాంప్ ఆఫీసులను ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కూడా వాడుకొని ప్రజల యొక్క క్షేమాన్ని కోరుకున్నట్టయితే తప్పకుండా ఆ ప్రజలు మంచిగా ఉంటారన్నటువంటిది మా ఆలోచన.
క్యాంపు కార్యాలయాలకు ఎమ్మెల్యేలే వెళ్లకపోవడంతో కార్యకర్తలు సైతం దూరంగానే ఉంటున్నారు. దీంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని అన్ని క్యాంపు కార్యాలయాలు సందడిగా ఉంటే ఈ 3 నియోజకవర్గాల క్యాంపు కార్యాలయాలు మాత్రం ఉన్నా లేనట్టుగానే మారాయి. దీంతో ఎమ్మెల్యేలు వినియోగించుకోకపోతే ప్రజా అవసరాలకు ఆ భవనాలు వినియోగించాలని కోరుతున్నారు ప్రజలు.